పూల బంగ్లా గట్టే మన
రక్తమంతా లాగి డబ్బుల బంగ్లా కట్టే.
పొద్దున్నే నువ్వు లేసి రాత్రి అయ్యేదాకా,
పొద్దున్నే నువ్వు లేసి రాత్రి అయ్యేదాకా.
వంగి వంగి నడుములన్నీ నారాలు అన్ని గుంజే,
వంగి వంగి నడుములన్నీ నారాలు అన్ని గుంజే.
నారాలు అన్ని గుంజే, సీరాలు అన్ని గుంజే,
నారాలు అన్ని గుంజే, సీరాలు అన్ని గుంజే.
దవాఖాన పోదామంటేనో
బీడీలు చేసేటక్క.
నీకు నయా పైసలేదాయే.
బీడీలు చేసేటక్క.
బీడీలు చేసేటక్క మన ఏమి బతుకులాయే.
బీడీలు చేసేటక్క మన
బాల్కొండ, అట్లాగే భీమ్గల్, సిరికొండ, కమ్మర్పల్లి ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఒక మాట చెప్పాలంటే NIZAMABAD రూరల్, కామారెడ్డి సంయుక్త జిల్లాల కమిటీ ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ నిర్వహిస్తా ఉన్నాం అని చెప్పేసి బీడీ వర్కర్స్ యూనియన్ నాయకులు మనందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానించారు. వారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ సమావేశానికి ఒక ప్రాముఖ్యత ఉంది. బీడీ కార్మికుల శ్రమ దోపిడీని అరికట్టడానికి ఈరోజు మరోవైపు కార్మిక ఉపాధిని రక్షించడానికి కూడా, ఉపాధి అమలు కోసం కూడా కర్తవ్యాన్ని రూపొందించుకోవాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తూ వారి ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన టైం కన్నా ముందే వచ్చిన అన్వేష్ రెడ్డి గారు, అట్లాగే సీనియర్ నాయకులు, బీడీ రంగంలోనే కాదు టైగర్ ఏ పోషన్ చేసిన పేరే టైగర్, పెద్ద పులి మీద గుర్తు చేశాడు, పోటీ చేశాడు. విద్యార్థి రంగం నుంచి రాగానే రాజకీయాలన్నీ కుళ్ళి కంపు కొడుతున్నాయని తన వంతుగా కొంత ఏదైనా కొంత చేసి బాగు చేద్దామనే లక్ష్యంతో వచ్చి లా ప్రాక్టీస్ తర్వాత బీడీ రంగంలో ఉండి గుజరాత్ మార్వాడి సేట్ల దోపిడీని ప్రశ్నించడానికి దాదాపు 7 దశాబ్దాలు అయిపోయినాయి తన వయస్సు. అయినా పట్టుదల, దీక్ష ఏమాత్రం సడలకుండా ఉన్న ఎస్ పోశెట్టి గారు, అట్లాగే తండ్రి గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో, ఉమ్మడి జిల్లాలో తన ప్రత్యేకత నిలబెట్టుకుంటున్న తయారు అల్దార్ గారు, వీరందరూ కూడా మనకు సమావేశానికి వచ్చి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేస్తుందని భావిస్తూ విషయానికి వద్దాం. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో పోరాట పటిమ ఎక్కువ ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలో చైతన్యం ఎక్కువ. ప్రశ్నించడం తెలంగాణ సాయుధ పోరాటం నేర్పిన ఉద్యమం. అందుకని ఈ విషయం గుజరాత్ మార్వాడి తెలియదు పాపం. మహారాష్ట్రలో బీడీ కార్మికుల చట్టాల్ని చేయమని పోరాటం చేస్తున్నారు, ఉన్న చట్టాన్ని అమలు చేయమని పోరాటం చేస్తున్నారు, వేతనం పెంచాలని పోరాటం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో అమాయక ప్రజలు కాబట్టి ఏం అడగరని పరిశ్రమని ఈ ప్రాంతానికి విస్తరింపజేయడం జరిగింది. ఆ తర్వాత యూనియన్లు మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉన్న ఏఐటియుసి అనంతరెడ్డి గారి అధ్యక్షతన, ఆ తర్వాత ఏఎస్ పోశెట్టి గారు తారకం సార్ ఆధ్వర్యంలో చిన్న పాకెట్ తెలంగాణ జిల్లా బీడీ వర్కర్స్ యూనియన్ అనేక పోరాటాల్ని చేసింది. ఇలా కూర్చున్న మహానాయకులందరికీ భాగస్వామ్యం ఉంది. ఏంటి, ఏదైతే మినీ సిగరెట్ల వల్ల బీడీ పరిశ్రమ దెబ్బతీస్తుందని, ఉపాధి పోతుందని, ఒక్క యూనియన్తో సాధ్యం కాదని పోరాటాన్ని నిర్వహించి విజయం సాధించే ఘనత ఈ జిల్లాకు అని ఒక్కసారిగా ఐక్య పోరాటాలకు పెట్టింది పేరుగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ నేపథ్యంలో పీకేటీపీ అనేక యూనియన్ బీడీ పరిశ్రమల మీద, కుటీర పరిశ్రమల మీద ఆధారపడ్డ దాంట్లో మేజర్ పార్ట్ 60-70 వేల మంది దేశాల్లో పనిచేస్తారు. ఈ జిల్లాలో ఒక 2 రూపాయల కూలీ పెంచుకోవడానికి, 1 రూపాయి కూలీ పెంచుకోవడానికి అనేక రోజులు సమ్మె జరిగినాయి. తయారుబాయికి బాగా తెలుసు, పోషకనికైతే అందులో మునిగి తేలిండు. భీంగల్లో లాఠీచార్జ్ జరిగింది. ఈపులు కార్మికులై దీనికి తోడుగా దీపావళి పండుగ ప్రతి కారాగిరికి స్వీటు తీసుకోకపోతే బాగుండదని చెప్పేసి బలవంతంగా స్వీట్ల వ్యాపారం కుర్కురే విపుల్ బాయ్ వాళ్ళ జనరల్ మేనేజర్ కారు వేసుకొని మొత్తం రేంజ్లో ఉన్న టైగర్లను పిలిపించి తక్కువ అంచనా వేయకండి, సిపిఐ పార్టీగా అట్లాగే ట్రేడ్ యూనియన్ అనుభవం ఉన్న లహర్బాయి ఏఎస్ పోషెట్టి పెద్దలు దీనిపైనతో ఈ దేశం మీద ఒక ఆందోళన కార్యక్రమాన్ని ఉమ్మడిగా మనం చేపడితే బాగుంటుందని చెప్పేసి మీ దృష్టి తీసుకొస్తూ, అదే సమయంలో కొన్ని యూనియన్లు ఉన్నాయి, వల్ల బలవంతంగా ఇచ్చే సమస్య వీటిని ఎందుకంటే వాడు చెప్పినట్లు మా వాడు చిన్నోడు కాదు, 10 రకాల వ్యాపారాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి, రౌడీలు ఉన్నారు, ప్రభుత్వం అని చెప్తే వింటది అని ఇండైరెక్ట్ మా వాళ్ళని బెదిరించే పద్ధతులు అయితే చెప్పాడు. అందుకని మన అందరి శక్తి ముందు వాడు చిన్నోడు అవుతాడు అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందుకని నేను ఒక ప్రతిపాదన మీ ముందు పెడతా ఉన్నాను. ఒక మెమోరాండాన్ని తయారు చేసి కలెక్టర్ గారికి, అట్లాగే తయారు అందరి నాయకత్వంలో కార్మిక మంత్రి దగ్గరికి ఒక ప్రతినిధి బృందాన్ని నేను ప్రతిపాదన పెడతా ఉన్నాను. ఈ వెలుగులో అందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఒకసారి.
మొట్టమొదట నేను ఆలస్యంగా రావడానికి కామ్రేడ్స్ అందరికీ క్షమాపణ చెప్పుకుంటూ, ప్రభాకర్ గారు 2-3 రోజుల నుంచి ఈ అంశం మీద నాతో మాట్లాడడం జరిగింది. ఈ అంశం అయితే మనం ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో గౌరవ పెద్దలు మా అందరికీ ఆద్యుడు పోషెట్టన్న గారి నాయకత్వాన ఒక కార్యకర్తగా బీడీ మజ్దూర్ సంఘ్లో హానరోనియం మీద 200 రూపాయలకు నేను కార్మిక సంఘంలో మొట్టమొదటి పనిచేసినటువంటి వ్యక్తి. దాదాపు 50 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనంతరెడ్డి గారు వారి నాయకత్వాన కార్మికుల పక్షాన పనిచేయడానికి అవకాశం ఇచ్చినటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ, ప్రభాకర్ గారు కానీ, వేదిక మీద ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం నాయకులు కానీ, మనకు సంబంధించినటువంటి నాయకులు కానీ అనేక పోరాటాల్లో మనకేమన్నా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా చివరకు కలిసికట్టుగా కార్మిక లోకానికి న్యాయం చేయడానికి పోరాడినటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ, ఇక్కడ నా సోదరుడు విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్, ఆయన గురించి నేను ఎక్కువ చెప్పలేను, కానీ ఆయన కూడా పోరాటాల్లో ముందుండి ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ముత్తన్న గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి విషయంలో ఒక రెండు మాటలు ప్రభాకర్ గారు నా మీద బాధ్యత ఉంచిండు కాబట్టి, వాస్తవంగా కింది స్థాయి వరకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఈరోజు ఏ శ్రమశక్తిని దోసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో యాజమాన్యం, దాని మీద పోరాడడానికి ఎంతవరకైనా వెళ్ళడానికి మనం అందరం సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ, ఈరోజు అధికారంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నా మొన్న మాల మహానాడు మీటింగ్కు మన కార్మిక శాఖ మంత్రి నిజామాబాద్కి వచ్చిన సందర్భాన నాకు అక్కడ ఆహ్వానించి మాట్లాడే అవకాశం ఇచ్చారు వాళ్ళు. నేను అక్కడ ఏం మాట్లాడలే, కేవలం కార్మిక సంఘం, బీడీ కార్మిక సంఘం, మీ తండ్రి గారు బీడీ కార్మికుల సంక్షేమం కొరకు ఆ రోజు ఈ నాయకత్వం అంతా పోరాడినప్పుడు మంత్రి గారు కూడా బీడీ కార్మికుల పక్షాన ఉన్నటువంటి విషయం ఆయన గుర్తు చేస్తూ, ఈ జిల్లా కరీంనగర్ జిల్లా, అదేవిధంగా మెదక్, వరంగల్ జిల్లాలో వేలాది మంది, లక్షలాది మంది బీడీ కార్మికులు ఉన్నారు. వాళ్ళ సమస్యలు ఉన్నాయి. మేమందరం, మేము ఒక్కరం కాకుండా మా యూనియన్ అందరు యూనియన్లతో మాట్లాడి మీ దృష్టికి తీసుకొస్తామనేటువంటి మాట మొన్న చెప్పాను. ఈ అంశం ఉంటుందో లేదో నాకు తెలియదు అప్పుడు, కానీ కార్మికుల సమస్యల పట్ల తప్పకుండా ఆయన అన్నాడు. ఎందుకంటే ఇప్పుడు నేను, అన్వేష్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో వారి నాయకత్వాన్ని పనిచేస్తున్నాం. అయితే మీరు అన్నట్టుగా ఏదైతే దేశాయి బీడీ చేస్తున్నటువంటి శ్రమ దోపిడీ అనుకోండి, కార్మికులను మభ్యపెట్టి వారి దగ్గర వసూలు చేస్తున్నది అనుకోండి, అది 10 రూపాయలు కానీ 2 రూపాయలు కానీ, అక్క నూర్జహాన్ గారు ఎప్పుడు చూసినా ఈ అంశాల మీద మాకు చెప్తుంటది ఫోన్లో, అన్న ఎక్కడున్నా రండి అని. ఇక్కడున్నాడు సిపిఎం మా పెద్దన్న రమేష్ అన్న గారు. అనేక సార్లు వాళ్ళ ఆఫీస్ కూడా వెళ్ళి అనేక కార్యక్రమాల్లో ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నా. చివరగా ఒక విషయం, పోషెట్టి గారు 70-72 సంవత్సరాలు, ఆయన బీడీ కార్మికులకు ఏదైతే సేవ చేసిండో అది కళ్ళారా చూశా, ఆయనతో పనిచేశాను నేను. ఈరోజు విఠలరావు గారు కూడా మనకు ఇక్కడ సపోర్ట్గా వచ్చాడు కాబట్టి మనం అందరం మీరు ఏదైతే ఎజెండాను తయారు చేశారో ఆ ఎజెండా ద్వారా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇద్దామనేటువంటి మాట చెప్తా ఉన్నారు. మంగళవారం తీసుకుందామా బుధవారం తీసుకుందామా ఆయన అపాయింట్మెంట్? మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు తీసుకుంటా. ప్రతి ఒక్క యూనియన్ నుంచి ఒకరిద్దరిని, ఎక్కువ కాకుండా మనం చూస్తేనే భయపడతారు వాళ్ళు కొందరు. మనం వస్తున్నామని పోలీసు వాళ్ళకి తెలిస్తే వీళ్ళు ఏం చేస్తారు అనేటువంటి భయం. ప్రజాస్వామ్యయుతంగా మన హక్కుల కొరకు అడిగేటటువంటి విధానంతో మనం అక్కడికి వెళ్తాం కాబట్టి ప్రతి యూనియన్ నుండి ఒకరిద్దరిని అందులో పెట్టి ఆ ఎజెండాను రూపకల్పన చేసి కలెక్టర్ గారికి ఇద్దాం. మంత్రి గారికి మేము హైదరాబాద్లో ఎప్పుడున్నా మేము ఈ వారం 10 రోజులు అక్కడనే ఉంటాం ఎన్నికల సందర్భాన, ఆయనతో టైం తీసుకుంటాను నేను. తప్పకుండా మంత్రి గారిని కూడా 10 రోజుల్లో కల్పించే ఏర్పాటు నేను చేస్తాను. ఏర్పాటు చేయడమే కాదు, ఈ అంశం మీద ప్రభుత్వ పరంగా ఒత్తిడి తీసుకొచ్చి న్యాయంగా దీని మీద మన హక్కులు సాధించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది మంచి అంశం, లక్షలాది మంది కార్మికులకు ఉపయోగపడే అంశం కాబట్టి దీన్ని ఒక వ్యక్తిగా నాతో పాటు మా పార్టీ పరంగా అదేవిధంగా మా యూనియన్ పరంగా కూడా కొంచెం దయచేసి ప్రభాకర్ గారికి సూచిస్తున్నా, కార్మిక సంఘాలు కూడా జిల్లాలో అనేకంగా ఉన్నాయి, మీతో మాట్లాడాలనేటువంటి మాట మీరు చెప్తా ఉన్నారు కాబట్టి వారిని కూడా సంప్రదించండి. ఏమన్నా లొసుగులు ఉంటే దాన్ని మనం సరిదిద్దుకొని ముందుకెళ్ళడానికి ఉంటుంది. ఎందుకంటే మనం ఒకటి చేస్తున్నాం, వాళ్ళొకటి అంటే మళ్ళీ దాంట్లో ఏమన్నా పొరపచ్చాలు రావచ్చు. కాబట్టి మేమందరం భూషణ్ కానీ నేను కానీ మీరు ఎప్పుడు పిలిచినా ఒక దినం ముందు, ఈరోజు ఆలస్యం కొద్దిగా జ్వరం వచ్చింది రాత్రి, నేను పొద్దున డాక్టర్ దగ్గరికి పోదాం అనుకున్నాను, కానీ డాక్టర్లు అందరూ సెలవులాగా దీపావళికి వెళ్ళిపోయారు, అందుకొరకే ఆలస్యమైంది. అనేలా భావించకుండా మీరు ఏ ప్రతిపాదన చేసినా, నేను పాంప్లెట్ చూశాను ఇప్పుడు, ఈ పాంప్లెట్లో మీరు మాట్లాడుతూ కూడా నాకు అన్ని విషయాలు చెప్పారు. ఆ అంశాన్ని మనం ఐకమత్యంగా తప్పకుండా, నాకు విశ్వాసం ఉంది, జటిలమైనటువంటి సమస్యలు మనం పరిష్కారం చేసుకున్నాం. కార్మికుల బీడీ కార్మికుల తరఫున ఇటు ఠేకేదారుల అంశం మీద కానీ, ఇటు బీడీ కార్మికుల అంశం మీద కానీ అనేకంగా సాధించుకున్నాం కూడా, ఇంకా సాధించుకునేటివి ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో మా వంతు బాధ్యతగా బీడీ మొన్ననే NIZAMABADలో రివ్యూ జరిగింది సీతక్కతో, మేము ఒక 10 మంది ఉన్నాం లోపల. బీడీ కార్మికుల ఇళ్ల స్థలాల గురించి కానీ, బీడీ కార్మికులకు ఇల్లు కానీ ఒక లిస్ట్ ప్రిపేర్ అయ్యి కలెక్టర్ గారి దగ్గర, పాత కలెక్టర్ గారి దగ్గర ఉంది, పోయిన కలెక్టర్, దాంట్లో కొంచెం మీరు చూసి మార్పులు చేసి బీడీ కార్మికులకు ఏ అవసరాలు ఉన్నా మేము ఉన్నామనేటువంటి మాట చెప్పాలమ్మా అని చెప్పి సీతక్క గారికి కూడా నేను చెప్పాను. ఆమె కూడా స్పందించింది. తప్పకుండా ఒక సమావేశం ఏర్పాటు చేయండి, మన వాళ్ళతో మేము వస్తాము అనేటటువంటి మాట ఆమె కూడా చెప్పింది. కాబట్టి ఈ 2-3 అంశాల్లో మీరు తీసుకున్న ఏ నిర్ణయమైనా ఆ నిర్ణయానికి నేను తప్పకుండా నాతో పాటు అన్వేష్ రెడ్డి గారు కూడా వస్తారనేటువంటి మాట చెప్తూ నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చి ఇంతమంది కామ్రేడ్స్ చాలా రోజుల తర్వాత కలుసుకునే మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి ప్రభాకర్ గారికి, వారి బృందానికి అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్మిక లోకంలో చిరు దీపాలతో వెలగాలని, ఈ అంశాన్ని సాధించాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంత అంతా కాదు. ఎందుకంటే జేఏసీలో పోషెట్టిపై గోపాల్ శర్మన్న, అట్లాగే విఠలరావు, గైని గంగారావు, ఇక తన పేరు జేఏసీ భాస్కరే.
గురించి ఈ మీటింగ్ పెట్టినట్టు, వాడు అక్రమ వసూలు చేస్తున్నందుకు దాన్ని అరికట్టడానికి మనం అందరం ఐక్యంగా పోరాడాలని ఈ మీటింగ్ పెట్టినట్టు అర్థమైంది నాకు. కానీ 50 ఏళ్ళ కింద నేను యూనియన్ పెట్టినప్పుడు అదొక రకమైన దోపిడీ ఉండే, కానీ ఇట్లా లేకుండే. గవర్నమెంట్ ఏమంటలేదు, లేబర్ ఆఫీసర్లు ఏమంటలేరు. ఇప్పుడు ఇంత అంత పరేషాన్ మేము. అప్పుడు అట్లా కాదు. మేమేం చేస్తుంటే యూనియన్ పెట్టగానే గుళ్ళ కట్టలని తీసుకుంటుండ్రి. బీడి రాగానే ఒక గుళ్ళ ఒక కట్ట కొట్లాడి లేబర్ ఆఫీసర్ దగ్గర వాడు అన్నాడు, ఎందుకంటే నాకు తెలియదు, కొత్తగా వచ్చినా కానీ నేను పక్కకు పిలుచుకొని తూ थोड़ा बहुत तो देते हम पैसे, సప్పుడా కూకో అన్నాడు. ఎవరన్నా क्या बात कर रहे, किससे बात कर रहे तू? దబాయించి మళ్ళీ పోయి లేబర్ ఆఫీసర్ దగ్గర పోయి nothing doing, this is illegal practice, there is no provision in the labour acts. ఎక్కడ కూడా చట్టంలో కూడా గుండి కట్ట గుళ్ళు కట్ట ఇవ్వాలని లేదు. ఎట్లా తీసుకుంటే ఇల్లీగల్, ఇన్ని రోజుల నుంచి కూలీలు కట్టిమని. మళ్ళా తంబాకు ఆకు మళ్ళా దాన్ని మనమే కొని పెట్టాలా ఆ కట్టలవి కూడా. విపరీతమైన దోపిడీ. ఆ పరిస్థితులలో ఏదో మేము గుళ్ళ కట్ట గుండి కట్ట వీటి వ్యతిరేకంగానే కాకుండా చాలా పోరాటాలు చేసినాం. ప్రభాకర్ అన్నకు తెలుసు, తాయర్ అన్నకు తెలుసు, చాలా పోరాటాలలో అరెస్ట్ అయినాం, టౌన్లలో పట్టిర్రు, కోర్టులకు ఎక్కించారు. ఈడ కాదు పరేషాన్ ఏంటిదంటే మేము స్టేట్ లెవెల్ హడతాలు చేస్తే కరీంనగర్ డిస్టిక్లో అరెస్ట్ చేసి మమ్మల్ని టౌన్లో వేసిండ్రు. నేను కృష్ణుడిని నన్ను కరీంనగర్ అక్కడ మేము పోయి కార్ఖాను బంద్ చేయించి హడతాలు చేస్తే చార్జ్ చేస్తే రాంగ రాంగా మేము ఇద్దరే వస్తున్నాం. నేను స్కూటర్ నడిపిస్తున్నా, కృష్ణయ్య కొడుకు ఉన్నాడు. ఒక గంప పెద్ద నిండా బీడీలు చేసుకున్నాడు. రాత్రిలో కార్ఖానా వస్తుంది. ఆపినాం. ఆపి ఏంటంటే కార్ఖానా దేశాయింది. ఆపేపించి ఆడ గుళ్ళె తెప్పించి అగ్గి పెట్టేసి మొత్తం మంట మంట. ఆడు పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇచ్చి మనం తీసుకుపోయి ఏడ సిరిసిల్ల పోలీస్ స్టేషన్. మళ్ళీ మేము కొట్లాడి చేసి బయటకు వచ్చి కొన్ని రోజులు కొట్లాడాక మళ్ళీ వాళ్ళు బాగా రోజులకు వాపసు తీసుకున్నారు కేసు. చాలా పోరాటాలు పోరాటాలు అంటే మామూలు ఎమర్జెన్సీ ఉన్నది. ఎమర్జెన్సీ కాగానే దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఈ పైసలు కట్ చేసుకుంటూ టేకేదారు అంటాడు. టేకేదారుడు ముందు పైసలు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గర వసూలు చేసి వాడి దగ్గర ఉంటే చేతికి ఇవ్వాలి పైసలు. చేతి ఇది డైరెక్ట్ వాడు వసూలు చేయడు. ఏమంటే మేమేడ చూసుకుంటున్నాం, మేమేం చేస్తున్నాం. టేకేదారుల ద్వారా వసూలు చేసి మీరు ఆలోచించండి.
ప్రగతిశీల కార్మిక సంఘం ఆధ్వర్యాన బీడీ కార్మికుల రాష్ట్ర వ్యాప్తంగా దేశాయి బీడీ ఒక్కొక్క కార్మికురాలి దగ్గర రోజువారీ 10 రూపాయల వేతనాన్ని కట్ చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు మా అందరి దృష్టికి వచ్చిన తర్వాత ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇక్కడ సమావేశమైనటువంటి మా నాయకులందరి సమక్షంలో ఒక తీర్మానం చేయబడ్డది. దాని ద్వారా జిల్లా కలెక్టర్ గారికి ఈ అంశాన్ని వివరంగా వివరిస్తూ తద్వారా ఒక వారం రోజుల్లో కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి గారిని కలిసి ఈ అంశం మీద వారి దృష్టికి తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పెద్దలు పోషెట్టి గారు అన్నట్టుగా 6 లక్షల పైచిలుకు బీడీ కార్మికులు ఉన్నటువంటి విషయం వారి ద్వారా దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. ఏదైతే ఇక్కడ మేము అందరం కూర్చున్నామో అన్ని పార్టీలు సిపిఎం, సిపిఐ, మా ఏఐటియుసి, ఐఎన్టీయూసీకి సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా పెద్దలు అనుభవం ఉన్నటువంటి పోషెట్టి గారి అధ్యక్షతన ప్రభాకర్ గారు, అన్వేష్ గారు, మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తాం. తప్పకుండా వారి మెడలు వంచి దీన్ని ఆపుతాం. ఆపి తద్వారా వారికి వచ్చేటటువంటి కార్మికులకు వచ్చేటటువంటి ఆ 10 రూపాయలను తప్పకుండా ఆపి ఇప్పటి వరకు దోసుకున్నటువంటి దాదాపు 15 ఒక సంవత్సరానిగా 10 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు ఈ దోపిడీ. ఈరోజు ఇది ఈరోజు మా దృష్టికి వచ్చిన సందర్భాన ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినటువంటి కామ్రేడ్స్కు, కార్మిక నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఈ అంశాన్ని వదిలిపెట్టమనేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తాం.
సంఘాల నాయకులకు సిఐటి జిల్లా కమిటీ నుండి విప్లవాభినందనాలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఇవాళ దేశీయ బీడీలో జరుగుతున్న సంఘటనలు, ఇది 10 సంవత్సరాల నుంచి జరుగుతుందనేది. అదేవిధంగా కుర్కురే ప్యాకెట్లు 1000 బీడీ చేయని, 2000 చేయని, ఖచ్చితంగా కుర్కురే ప్యాకెట్లు తీసుకోవాలనేది యజమాన్యం కూడా ఒత్తిడి తీసుకొని వచ్చింది. దాని మీద సిఐటియుగా నిజామాబాద్ జిల్లాలో ఉధృత పోరాటాలను చేయడం జరిగింది. లేబర్ ఆఫీస్లో కూడా ఈ చర్చ జరిగినాయి, సమస్యను పరిష్కారం చేసుకోవడం జరిగింది. మేము దీని మీద కూడా ఒక డిమాండ్ పెట్టుకోవడం జరిగింది. ఎక్కడైతే లైసెన్స్ లేకుండా టేకేదారుల ద్వారా కుర్కురే ప్యాకెట్లను అమ్మడం మొదలుపెట్టింది. దాని మీద పోరాటం వల్ల ఒక అడుగు వెనుకకేసి ఏదైతే యజమాన్యం ఇప్పుడు కుర్కురే ప్యాకెట్లు ఎక్కడైతే మనం
ఈరోజు తెలంగాణలో వ్యవసాయం తర్వాత కుటీర పరిశ్రమగా పేరొందినటువంటి బీడీ పరిశ్రమలో కార్మికులను శ్రమదోపిడీ చేస్తూ బహిరంగంగా రహస్యంగా ఈరోజు వాళ్ళు కార్మికుల నుంచి అధికంగా డబ్బులు వసూలు చేయడం అనేది మా దృష్టికి రావడము, దాని మీద పోరాటం కూడా మొదలుపెట్టడం అనేది జరిగింది. ప్రధానంగా దేశాయిలో బీడీ పరిశ్రమలో అత్యధికంగా కార్మికులు కలిగినటువంటి దేశాయి బ్రదర్ బీడీ కంపెనీ 70,000 మంది కార్మికులు ఆ సంస్థలో పనిచేస్తే ప్రతి కార్మికురాల దగ్గర నుండి 1000 రూపాయలకు 1000 బీడీలకు 10 రూపాయల చొప్పున అధికంగా భారం దోసుకుంటూ ఏదో లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు దండుకుంటా ఉన్నారు. వీటిని తక్షణమే ఆపి ఇప్పటిదాకా 10 సంవత్సరాల నుంచి తీసుకున్నటువంటి డబ్బులను తక్షణమే కార్మికులకు చెల్లించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, నాసిరకమైనటువంటి ఆకు తీసుకొచ్చి కార్మికుల మీద భారం మోపి రోజుకు 500 బీడీల చొప్పున తుట్టి నింపే పరిస్థితి ఈరోజు పరిశ్రమలో కనబడతా ఉన్నది. అలాంటి పరిస్థితి నీకు నుంచి కూడా బయటపడేసి గతంలో బీడీ పరిశ్రమలో కార్మికులు పనిచేస్తే ఆ కార్ఖానాలో కూర్చుండి ఆకు కత్తిరించి తంబాకు తక్కువడ్డా, కార్త ఆకు తక్కువడ్డా అక్కడున్నటువంటి కార్ఖానాల నుంచి తీసుకొని కట్ చేసి బీడీలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. వాటికి 1000 బీడీలకు సరిపడే ఆకు ఇవ్వకుండా 550 గ్రాములు ఆకేసి ఇచ్చి తుట్టిని మీరే నింపాలని చెప్పేసి ఈరోజు బలవంతంగా కార్మికుల దగ్గర నుండి వసూలు చేస్తూ ఉన్నారు. టేకేదారులను అడ్డం పెట్టుకుని ప్రధానంగా ఈ దోపిడీ కొనసాగిస్తున్నారు. టేకేదారులు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కార్మికుల శ్రమతో మనం బతుకుతున్నాం, కార్మికుల పక్షాన నిలబడాల్సినటువంటిగా ఉన్నదని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఈ 3 సంవత్సరాల నుంచి దేశాయి కావచ్చు, దేశాయిని చూసి చార్బై శివాజీ వాళ్ళు కూడా ఈరోజు సైడ్ బిజినెస్ పేరు మీద కుర్కురేలు తీసుకొస్తూ, రైస్ తీసుకొస్తూ, ఆయిల్ తీసుకొస్తూ, పసుపు, నూనె, కారం కార్మికుల బలవంతంగా కొనాలని చెప్పేసి ఈరోజు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే బానిస సమాజం మరొకసారి కనబడుతూ ఉన్నది. కేవలం తిండి కొరకే పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. దీని నుంచి ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలా, కార్మిక శాఖ మంత్రి కూడా వీటి మీద దృష్టి పెట్టి ఈ దోపిడీని అరికట్టే విధంగా చర్యలు చేపట్టాలని అట్లాగే లేబర్ ఆఫీసర్ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరేం చేస్తున్నారు? బొద్దు నిద్రపోతూ ఉన్నారా? దున్నపోతు మీద ఆనబడ్డట్టుగా మీరు వ్యవహారం చేస్తూ ఉన్నారు. మీరు తక్షణమే మేలుకోకపోతే రేపు తెల్లారి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లేబర్ ఆఫీసర్ ఆఫీసును కూడా ముట్టడిస్తామని చెప్పేసి కూడా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్గా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
నీకు బీడి కట్టల అది పనికిరాదనేటువంటి పక్క తీసిన బీడిని మరి వీళ్ళకి ఇవ్వకుండా వాళ్ళే తీసుకొని దాన్ని కూడా అమ్ముకుంటున్నారు వాళ్ళు. ఈ రకమైనటువంటి దోపిడీ విపరీతంగా జరుగుతూ ఉన్నది. తహరానా చెప్పినట్లుగా ఖచ్చితంగా మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ పరంగా మంత్రి గారు, గౌరవ మంత్రి గారికి మేము తీసుకుపోయి అందరిని కల్పించి ఈ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా కృషి చేస్తాం. అట్లానే నా అభిప్రాయం ఏంటంటే ఒక దిక్కు అధికారులకు మనం రిప్రజెంట్ చేస్తూ, మంత్రికి మనం రిప్రజెంట్ చేస్తూనే ఇంకో దిక్కు మనం ఈ బీడీ కార్మికులు ఒక దగ్గర తీసుకొచ్చి ఒక ప్రజా పోరాటాన్ని మనం నడపగలిగితే, వాళ్ళందరూ తీసుకొచ్చేసి దాన్ని ఎక్స్పోజ్ చేయగలిగితే ఇక్కడ ఉన్నటువంటి సమస్య దేశానికి, రాష్ట్రానికి మనం ఎక్స్పోజ్ చేయగలిగితే సమస్య తొందరగా పరిష్కారం అవుతున్నటువంటి ఒక నా అభిప్రాయం. మీరందరూ ఏకీభవిస్తే ఆ రకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఆర్మూర్లో ఏర్పాటు చేద్దాం. దానికి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయనేటువంటి మాట చెప్తా ఉన్నాను. ఏ దేశమైనా అంటే కార్మికుడు కర్షకుడే ముఖ్యం. మనం ఏ కరపత్రం రాసినా ఏం రాసినా కార్మిక కర్షకుల ఆలోచించండి అంటాం. అంటే రెండు ముఖ్యం, రెండు కళ్ళలాగా కార్మికుడు కర్షకుడు. కాబట్టి కార్మికులను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్ the same time కూడా వాళ్ళకు భరోసా ఇచ్చి మాకు వీళ్ళు ఉన్నారు, ఏదైనా వాళ్ళు కాపాడుతున్నటువంటి ఒక ధైర్యాన్ని బీడీ కార్మికులు నింపాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనే మాట తెలియజేస్తూ ఈ సమస్య పరిష్కారం కోసం, ఈ బీడీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మీరు ఏ రకమైనటువంటి కార్యక్రమం తీసుకోండి, మా వంతుగా ఖచ్చితంగా మీతో పాటు ముందుంటామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను.
వచ్చే దీపావళి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తాను. మా దాంట్లో ఒక సామెత ఉంది, పెద్దలందరూ మాట్లాడారు, అనుభవం ఉన్న పెద్దలందరూ చెప్పి ఏం మాట్లాడాలంటే, తాయాబాయ్ అన్న రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ మాట్లాడిండు, కోశెట్టి అన్న మాట్లాడిండు, అన్వేష్ అన్న మాట్లాడిండు. వాళ్ళు మాట్లాడినాక నువ్వు మాట్లాడేదేమున్నది కూర్చోమని చెప్పింది. ఆ రకంగా మాట్లాడారు. మరి ఏంటంటే అనుబంధం ప్రభాకర్ అన్న చెప్పినట్టు ఉద్యమంలే మా అనుబంధం. తెలంగాణ ఉద్యమంలో మేమంతా మమేకమై ఆ రోజు ఆ అనుభవాలు ఇప్పటికీ గుర్తున్న 25 సంవత్సరాల కింద అనుభవాలు. మేమంతా ఒక జైత్రయాత్రలో ఢిల్లీ వెళ్ళినాం. ఒక బస్సు తీసుకొని ఢిల్లీ వెళ్ళి మా వంట మేము మా వంట వార్పు చేసుకుంటే ఢిల్లీ వెళ్ళిన ఆ రోజు జంతర్ మంతర్ దగ్గర ఉద్యమం చేసిన రోజులు వాళ్ళు ఉన్నారంతా. రామకృష్ణ ఉన్నారు, దేవరామ్ ఉన్నారు, చాలామంది ఉన్నారు, సత్యం చాలామంది ఉన్నారు. అంటే నిజామాబాద్ గడ్డ ఏంటంటే ఉద్యమాలకు పెద్ద గడ్డ NIZAMABAD గడ్డ, ఇది అడ్డ, ఉద్యమాల అడ్డ. అట్లాగే అట్లా మనం అందరం కలిసి జేఏసీగా ఏర్పాటు చేసుకొని తెలంగాణ సాధించడం జరిగింది. అట్లాగే ఈ మధ్య వచ్చింది 42% బీసీ ఉద్యమం. ఈ ఉద్యమంలో కూడా అన్ని పార్టీలు ఎక్కడ లేదు. మనం చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఫ్యాక్షనిస్ట్ రాజకీయం, కానీ మన దగ్గర అట్లా లేదు. మనం అందరము ఒక ఇష్యూ మీద ఇష్యూ బేస్ అందరం కలుపుకొని పోతాం పార్టీలకు అతీతంగా. నేను చూశాను, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, కమ్యూనిస్ట్ ఉంది, టీడీపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, అన్ని ఖచ్చితంగా ఇది న్యాయమైన కోరిక. 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనే దాని మీద ఏకతాటిపైకి వచ్చింది. అట్లాగే ఈరోజు కూడా నేను అనేది ఏంటంటే మనమందరము ఒక గూటి పక్షులం. అన్యాయం ఎక్కడ జరుగుతుందో, అహింస ఎక్కడ జరుగుతుందో, ఏడ నిజాయితీ లేక జరుగుతుందో అక్కడ ఎదిరించి పోరాడే వ్యక్తులం మనం. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు మరి ఇటు ఉంది దేశీయ బీడీ కమిటీ, మీరు కూడా రావాలని ప్రభాకర్ అన్న అన్నప్పుడు ఎస్ ఖచ్చితంగా వస్తాం. ఎందుకంటే మాకు చెప్పారు, ఇప్పుడు గతంలో టీడీపీ గవర్నమెంట్లో కూడా నేను పనిచేసినప్పుడు మా గంగాధర్ అన్నతో నందిపేటలో నేను కూడా ఏదైతే ప్రజలకు వ్యతిరేకంగా గవర్నమెంట్ పనిచేస్తుందో మేము కూడా రోడ్డు
1000 బీడీలకు 10 రూపాయలు వసూలు చేయడమా? బీడీ కార్మికుల ఐక్యత, ఐక్య పోరాటాలు, బీడీ కార్మికుల ఐక్య పోరాటాలు. వెంటనే 10 రూపాయలు వసూలు చేయడాన్ని, మంచిగా తునికాకుని, 1000 బీడీలకు సరిపడే తునికాకుని.